మనలో చాలామంది ఏం చేస్తామంటే, వాళ్ళు మన చుట్టాలే కదా, మన సొంత వాళ్ళే కదా, మనం ఏం చెప్పినా కూడా వాళ్ళు విని గుట్టుగా ఉంచుతారు అని అనుకొని మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకి చెప్పి మనం రిలాక్స్ అవుతూ ఉంటాము. మన గుండె భారం దిగిపోయింది అని మనం సంతోషపడుతూ ఉంటాము. అలాగే అప్పుడు వాళ్ళు కూడా మనకు ఓదార్పునిచ్చినట్లుగా మాట్లాడి మంచి మాటలు మాట్లాడంగానే వీళ్ళు నిజంగా చాలా మంచివాళ్ళు, మన సమస్యలను అర్థం చేసుకున్నారు, మనకు ఓదార్పునిస్తున్నారు అని మనం భావిస్తాము. కానీ అసలు నిజమేంటో చెప్పనా? వాళ్ళు ఆ టైంలో మనల్ని ఓదార్చినట్టే ఓదారుస్తారు. తర్వాత వీళ్ళే ఇంకొక 10 మందికి మన గురించి చెడ్డగా చెప్తారు. మనం ఒక్క సమస్య మనకుందని చెప్పి మనం రిలాక్స్ అవుదాం అనుకుంటే దానికి మరొక 10 కలిపి 10 మందితో చెప్పి దానిని చాలా పెద్ద ప్రాబ్లంగా తయారు చేస్తారు. మన గురించి అందరికీ చెడుగా చెబుతూ మన వెనుకాల గోతులు తీస్తూ ఉంటారు. మనమేమో గుట్టుగా ఉంచుతారు కదా అని మనం వాళ్ళకి చెప్తే వాళ్ళేమో గాలి గాలి చేసి మన జీవితాన్ని తీసుకుపోయి బజాట్లో పెడతారు. ఇక ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? నేను చెప్పింది నిజమా కాదా? నేను చెప్పింది కరెక్టే అని అనిపిస్తే మన పేజీని ఫాలో అయ్యి మన రీల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.